హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు మంచి వీడియోతో రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా గిరిజనులు చాలా అరుదుగా దొరికే అయితే మన నల్ల పసుపు అయితే మీకు చూపించబోతున్నాను. ఇదైతే నేను అయితే ఒక 5 years back అనుకుంటాను, మా నాన్నగారు అయితే తీసుకొచ్చి నాటారు. అయితే మీకు ఈరోజు చూపించబోతున్నాను. నా యూట్యూబ్ ఛానల్ షార్ట్ వీడియో కూడా అయితే అప్లోడ్ చేస్తున్నాను, చూడండి ఎవరైనా తప్పకుండా. అలాగే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ అయితే ఆలో పెట్టుకోండి ఫ్రెండ్స్. వాళ్ళు చూపించు. ఇదిగో ఫ్రెండ్స్ చూసారా, అదిగో అక్కడైతే ఉన్నాయని మనం చూద్దాం దగ్గరికి వెళ్ళి రండి. ఫ్రెండ్స్ చూసారు కదా, మన చెట్టు అయితే నా అంతా కూడా హైట్ ఫుల్ అయిపోయింది అనమాట. ఇది చూద్దాం, ఇదిగో మీకు చూపించు వాళ్ళు ఒకసారి దగ్గర తీసరా. ఇది అయితే మనకి ఈ నల్ల పసుపు ఎలా గుర్తించాలంటే మన ఆకు మధ్యకి అయితే ఒక black కలర్ గీత అయితే ఇలా వచ్చి ఉంటుంది అనమాట. ఇలాగా ఇదైతే ఇలా ఉంటే దాని అర్థం అయితే మనకి నల్ల పసుపు అనమాట ఇది. ఫ్రెండ్స్ మనమైతే చూద్దాం ఒకటి తవ్వేసి అయితే లోపలికి ఎలా ఉంటుందో. మేమైతే నాటి అయితే ఒక 5 years అయిపోతుంది. ఇప్పుడు చూద్దాం, మీకు చూపిస్తాను చూడండి. చూసారా, ఇవి నల్ల పసుపు మొక్కలు అనమాట. ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. మాకన్నా హైట్గా పెరిగిపోయాయి ఇవి. చూసారు కదా, ఎప్పుడు చూసి ఉంటే కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ మనకైతే అక్కడ చెట్లు అయితే చాలా పెద్దగా ఉన్నాయి, ఎందుకు ఇక్కడ చిన్నవి అయితే ఉన్నాయి. ఇక్కడైతే తవ్వుకుందాం మనం. దారాబాలు చూపించు మన వాళ్ళకి. ఫ్రెండ్స్ చూసారు కదా, అక్కడైతే మనకి పువ్వులు అయితే కుళ్ళిపోయి ఉండే, ఇక్కడైతే కుళ్ళిపోలేదు ఇంకా. పువ్వులు అయితే ఈ విధంగా ఉంటాయి మనకి చివరన అయితే. అచ్చం మనకి అడవి పసుపులాగే ఉంటుంది, కానీ ఇవి లోపలైతే చిన్న black అయితే ఉంటాయి. చూద్దాం ఇప్పుడు లోపలికి తవ్వేసి చూపించి వాళ్ళు ఒకటి తవ్వుదాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవి ఇంకా ముదరలేదన్నమాట, ఇవి లేతవి. ముదిరినవి అయితే లోపలికి ఉంటాయి. తవ్వుదాం కొంచెం. లేదురా ఇక్కడ ముదరలేదు, మనం వేరే చోట అయితే తవ్వుకుందాం ఫ్రెండ్స్. ముదరలేదు ఇక్కడ. అది కూడా ఉన్నాయి ఇక్కడ, చూపిస్తాను, పైన ఉన్నాయి చూపించు. ఫ్రెండ్స్ చూసారా, ఇదిగో అనమాట ఇవే. చూద్దాం ఒకటి తప్పుకొని వెళ్దాం.
షిట్, మళ్ళీ పాతేద్దాం ఇక్కడే కదా. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది దీన్నే నల్ల పసుపు అంటారు. లోపలికి ఎలా ఉంటుందో మీకు కోసి చూపిస్తాను. వెళ్ళి కడుక్కుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం. ఫ్రెండ్స్ మనమైతే కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చూసారు కదా, black అయితే ఉంటుంది అనమాట ఈ విధంగా. రేపు పడిపోయింది వాళ్ళు. ఫ్రెండ్స్ చూసారా, ఈ విధంగా అయితే మనకి black గా ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. చూపించు వాళ్ళు కొంచెం. ఫ్రెండ్స్ చూసారా, ఈ విధంగా అయితే లోపలైతే black గా ఉంటుంది. ఇదైతే ఫుల్ ముదిరిపోయింది. మేము తీసుకొచ్చి అయితే 5 years అవుతుంది అనమాట. ఇది చాలా అయితే మెడిసిన్కి అయితే ఉపయోగస్తామని చాలామంది చెప్తూ ఉంటారు. ముఖ్యంగా అయితే క్యాన్సర్ పేషెంట్లు అయితే చాలా ఉపయోగం అని చెప్తున్నారు మా వాళ్ళు అయితే. అందుకే మా నాన్న అయితే ఒక సెట్ అయితే తీసుకొచ్చి అయితే మా పెరట్లో అయితే నాటుకున్నారనమాట. చూపించి వాళ్ళు ఎంత ఉన్నాయి పైనుంచి. ఫ్రెండ్స్ మనమైతే ఇది తవ్వుకున్నది మనమైతే మళ్ళీ నాటేద్దాం. మాకైతే ఏం అవసరం లేదు కాబట్టి నాటేసుకుందాం మనం. ఫ్రెండ్స్ మనకైతే ఇదిగో ఈ విధంగా అయితే మొక్కలు అయితే ఉన్నాయి చాలా. మీకు ఎంతమంది కావాలో కింద కామెంట్ చేయండి, తప్పకుండా మేమైతే పంపించడానికి ట్రై చేస్తాం. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నల్ల పసుపు ఎంతమందికి తెలిసి ఉంటుందో కూడా కింద కామెంట్ చేయండి. అలాగే వీటి ఉపయోగాలు కూడా ఉంటే మీకు కింద కామెంట్ అయితే మాకు చెప్పండి. ఫ్రెండ్స్ అయితే మన ఛానల్ కొత్తగా విజిట్ అవుతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ తాళ్ళు పెట్టుకోండి. ఫ్రెండ్స్ ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ వీడియో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.